ఈ మధ్యకాలంలో ఆ, ఆ, మామూలుగా ఇక్కడ కొంతమంది ఈ గాంజాకి అలవాటు పడ్డారని, సో వాళ్ళ మీద గట్టి నిఘా పెట్టమని ప్రభుత్వం నుంచి గట్టి ఉత్తర్వులు వచ్చినాయి. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో దీని మీద చాలా రోజుల నుంచి కూడా నేను సిఐ గారికి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడే కాకుండా అనేక టౌన్స్లో కొంతమంది ఈ గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ గాంజాకి ఆ, అలవాటు పడి జీవితాలు ఛిద్రం చేసుకుంటున్నట్లు ఖచ్చితమైన సమాచారం ఉంది కాబట్టి, సో ఆ మెనాన్స్ని ఎట్లయినా కానీ రూపుమాపాలనే ఒక గట్టి ధ్యేయంతో సో దీని మీద గట్టిగా నిఘా పెట్టడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ గిద్దలూరులో ఈ మాబూ షరీఫు మరియు ఆ, మహబూబ్ బి అంటే వాళ్ళ సిస్టరే, మరియు దాసరి నాని అనే వ్యక్తి మరియు సునీల్ కుమార్, ఈ ఇల్లు నలుగురు కూడా ఆ, ఇక్కడ ఒక డిస్ట్రిబ్యూటర్స్ లాగా తయారయ్యి కొంతమంది కస్టమర్స్ని ఇలాగే ఇట్లాగా పర్మనెంట్గా ఏర్పరచుకొని ఈ గాంజాని ఇక్కడికి ఇక్కడి నుంచి మన నంద్యాల జిల్లా స్పెసిఫిక్గా పేరు చెప్పలేను కానీ అక్కడి నుంచి ఒక వ్యక్తి ద్వారా ఇక్కడికి సరఫరా చేయించుకొని ఇక్కడ చిన్న చిన్న పొట్లాలు ఒక టెన్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ పొట్లాలన్నీ కట్టి, సో ఇక్కడ ఎవరైతే దానికి అలవాటు పడి ఉన్నారో వాళ్ళకి మంచి రేట్లకి ఆ, అమ్ముకుంటూ దాదాపు ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళ అవసరాన్ని బట్టి, ఆ, ఆ హ్యాబిట్లో ఉండే అవసరాన్ని బట్టి వాడి స్కేర్సిటీని బట్టి కూడా అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటూ ఈ జీవనంలో బ్రతుకుతున్నారు వీళ్ళు. సో ఈ సమాచారం మేరకు సిఐ గారు అయినటువంటి సురేష్ కుమారు ఈరోజు రైడ్ చేసి జగనన్న కాలనీ, ఆ, మోడెంపల్లి జగనన్న కాలనీ మోడెంపల్లి మీద అరెస్ట్ చేస్తే వీళ్ళు ఆ, దాదాపు ఒక రెండు కేజీల పైన గాంజాని ఏ, అప్పుడే డెలివరీ తీసుకుని దాన్ని ఆ, చిన్న చిన్న పొట్లాల కింద తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేసుకునే అదే సమయంలో పోలీస్ సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఈ నలుగురు కూడా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఈ మధ్యవర్తుల సమక్షంలో అలాగే ఉమెన్ పే- పోలీసుల సాయంతో ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే వీళ్ళకి సరఫరా చేశారో, అట్లాగే ఈ గాంజాని మళ్ళా కింద దాకా పోయి డిస్ట్రిబ్యూట్ అయ్యి ఎవరైతే దీనికి అలవాటు పడ్డారో వాళ్ళు ఇంకెవరినైనా అలవాటు చేశారో ఎవరిని వదలము. ఎక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ దాకా పోయేదాకా కూడా ప్రతి ఒక్కరిని దీంట్లో ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తాం. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇలాంటి ఆ, ఒక నీచమైన ఒక ప్రభుత్వము నిషేధించినటువంటి ఒక ఆ, మత్తు ఉత్ప్రేరకాన్ని గాంజాని ఈ విధంగా పబ్లిక్ లోకి ట్రాన్స్ఫర్ చేసే ఏ మనిషిని ఉపేక్షించం. దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని ఈ కేసుని ఆ, దర్యాప్తు చేయడం జరుగుతుంది. So thank you.